Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముందుకైతే అందరికీ గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పేది ఏంటంటే గుడికి వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి పిల్లలందరూ రెడీ అయ్యారు, మా ఆయన కూడా రెడీ అయ్యాడు.
ఆకలేదు.
సో ఏంటంటే ఈరోజు మా ఆయన చిన్న సర్ప్రైజ్ నిన్న తెచ్చాను, కానీ ఇంతవరకు ఆయన కూడా చూపించలేదు. ఏంటంటే మొన్న పెళ్ళికి వెళ్ళేటప్పుడు చాలా దారుణంగా కనపడ్డాడు నాకు.
అమ్మా అమ్మా అమ్మ
ఇంకా అవేంటంటే నేను చేనుకి వెళ్ళేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది అని తీసుకున్నాను అనమాట.
అమ్మా అమ్మా
ఎందుకంటే కాళ్ళకు రారా. సో అవేంటంటే మా ఆయన చెప్పులు తెచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే వేసుకోవడానికి మంచి చెప్పులు అయితే లేవు ఆయనకి. ఇవి ఇవి ఉన్నాయి అనమాట.
చాలా దారుణంగా ఉన్నాయి.
ఇవి వచ్చేసి ఏంటంటే చేలో గడ్డిలో అక్కడక్కడ తిరుగుతుంటాడని ఇవి బూట్ మోడల్ ఉన్నాయి కదా, పురుగు బుట్టున్నా దీంట్లో తొందరగా దొరబడదని తీసుకున్నాను అనమాట. కొంచెం సేఫ్టీగా ఉంటాయని. ఏంటంటే మొన్న మా అక్క వాళ్ళ దుర్గపల్లికి వేసుకొని వచ్చాడు, అందరూ మా ఆయన చెప్పులకి వెళ్ళి చూసారు. మళ్ళీ ఒక మళ్ళీ ఒక చెప్పుకి ఇది ఉంది, ఒక చెప్పుకి ఇది లేదు అట్లా. సో అందుకోసమే ఈరోజు నిన్న నేను మా పావని ఇద్దరం ఆలగడ్డకి వెళ్ళామన్నమాట. మా ఆయన చేనుకి వెళ్తే అక్కడ వచ్చేసి ఈ చెప్పులు అయితే తీసుకున్నా. ఏంది రకంగా.
కర్జాలై
సో ఏంటంటే ఇవి తీసుకున్నాను అనమాట. బాగున్నాయా? ఇంతవరకు ఆయన కూడా చూడలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. ఏమే సో బాగున్నాయా ఫ్రెండ్స్? బాగుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తీసుకున్న మా ఆయనకి ఇష్టమైన అంటే వీడు చెప్పారులేండి, పిన్ని బాబాయ్ కూడా చెప్పులు తీసుకో నేను తీసుకుంటున్నాను అన్నాడు. ఏంటంటే ఇంకా అందుకోసమే తీసుకున్నాను నేను.
అమ్మ ఒకసారి వేసుకొని చూడమా.
ఒకసారి వేసుకొని చూపించురా జనాలకి ఎట్లుండయా.
అంటే ఇవి గిఫ్ట్
ఓ పనికి మాట తీసుకుంటా, యూజ్ అయ్యేట్టు తీసుకుంటే మేలు కదా నీకు కాదురా.
కానీ కానీ అయినా అయినా నక్షత్ర పుట్టినరోజు అయితే నాకు చెప్పులు గిఫ్ట్ చేయడం ఏంది?
ఒరే ఓ నక్షత్ర పుట్టినరోజుని మనం ఏం వేసుకోకూడదా? ఆయన మీద ఆమెకు ఉంటుంది, మనది మనకు ఉంటుంది.
ఆహా, పిల్ల పుట్టినరోజు పిల్లకి గురించి గిఫ్ట్లు ఇవ్వాల్సింది పోయి.
సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈరోజు నక్షత్ర పుట్టినరోజు అనమాట. మే ఇదేంటి మే ఏంటిది జూన్ తొమ్మిది,
యా
పది
జులై
నెల కూడా మర్చిపోయిందే.
అన్ని మర్చిపోతుంది మీ పిన్ని సంసార సాగరంలో పడి.
జూన్ తొమ్మిది నక్షత్ర పుట్టినరోజు
తొమ్మిది కాదు పదేమో.
జూన్ పది ఈరోజు అంటారా
ఆ ఈరోజేలే. సో అందరూ నక్షత్రకి విష్ చేయండి, హ్యాపీ బర్త్డే నక్ష నక్షత్ర. ప్రస్తుతానికైతే ఊళ్ళో లేదు, ఉండింటే మా బావ కేక్ కటింగ్ చేసిండేవాడు.
కేకు వాయని
కేక్ కాదు, లా మే నెలలో వెన్సిక బర్త్డే అయిపోయింది అనమాట.
పెట్టినా చెప్పులే.
కానీ వెన్సిక ఇక్కడ చిత్తూరులో ఉంది ప్రస్తుతానికైతే.
ఈ ఇంతకు నాకు ఆనుకుంటాయంటావు పిల్లమా?
నీకు చేను పోయి కదా ఇది చేసుకుంది, ఏడకన్నా పోయేటప్పుడు మాత్రమే వేసుకోవాలి నువ్వు. నువ్వు చేను పోనీకి అయ్యి నీకు బూట్లు
ఏంది నా జీవితంలో ఏంటా చెప్పులు వేసుకునేదే?
ఇప్పుడు నీకు నచ్చలే. ఎట్లుంటాయి రయ్యే?
ఎట్లున్నాయి? బాగున్నాయి, పెళ్లి కొడుకు మాదిరి.
మరటోళ్ళకి క్లాస్ ఉప్పులు ఏం నచ్చుతాయిరా? ఈ అప్పని చేసుకుని నేను కూడా మరట అయిపోయినా.
ఆ.
నేను మురత రా ఒక్క వద్దు వద్దులే వద్దులే రా ఇట్రా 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 ఇట్రా.
నువ్వు పాట పుత్ర ఏమే ఓ పెళ్ళి కాకుండా వన్ సైడ్ వేసుకుంటారా స్వామి?
సరే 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 సరే. మీకు మనస్సాక్షి ఉంటే మీరు పక్షపాతం చెప్పకుండా ఇద్దరు ఎవరు స్టైలిష్ ఉన్నారు చెప్పండి.
చెప్పండి. నేను పెళ్ళైన కాబట్టి కొంచెం పద్ధతిగా పెళ్ళైన శ్రీమతి లాగా ఉంటాం.
మేము పెళ్ళైన శ్రీమతి గారు లెక్కనే ఉంటాంలే.
మీరు కనబడరే, మీకు పెళ్ళైన తెలుసు, పెళ్ళి కన్నా కనుక్కోలేరు. మాకైతే కాళ్ళకు మెట్టలు ఉన్నాయి చూస్తారు, పైన నుదుట్లో చూస్తారు, అన్ని చూస్తారు.
మాకు బొచ్చింది లేదు.
ఇప్పుడు పెళ్లి కాని కూడా బద్దలు వస్తున్నాయి కదరా.
సో ఫైనల్లీ ఏంటంటే ఈరోజు ఇందాకలే మందుముట్టలు ఉన్నాయి కదా, ఇక్కడ మీకు చూసింటారు మీరు మొన్న మొన్న. సో మందుముట్టలకు చేనుకాడ వేసి వచ్చినాం. నేనైతే ఫోర్ డేస్ డైలీ చీకట్లో ఐదుకు లేస్తున్నా, నీళ్ళు కట్టి వచ్చున్నా, రెండు అవుతుంది.
మూతలు.
వచ్చినప్పుడు ఒక అర్ధ గంట పనుకుంటున్నా, ఎందుకంటే ఎండకు వచ్చిన కళ్ళు కూడా ఎర్రగా ఉంటాయి. ఉన్నాయా కళ్ళు కూడా చాలా ఎర్రగా ఉంటాయి, ఎందుకంటే బాగా ఎండ పెడుతుంది.
ఉన్నాయి.
వాన పడతా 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 అంటది కానీ పడకుంది, నన్నైతే ఊరిస్తుంది. వాన పడిందంటే నాకు చాలా అంటే చాలా పని తగ్గుతుంది, కానీ వానదేవుడు కరకరించట్లేదు. సో వన్ సెకండ్ మా వన్సిక మా వెన్సిక అంటున్నా, వెన్సిక వెన్సిక చాలా. సో వన్ సెకండ్ ఏంటంటే మా నక్షత్రకు అందరూ విష్ చేయండి. Many many happy returns of the day. ఇంకేంటి పిల్లమా?
అసమ్మకు నా సాలు పడింది.
ఏంది అమ్మా నాయనా తల్లి రాయే పోదాం.
బా బుగ్గుసుకా.
నానా నానా పురుగు పూస్తుంది చూడు మా ఇంట్లో అదే.
ఓనా ఓ ఎన్ని నిమిషాలు వచ్చిందిరా? ఐదు నిమిషాలనా?
ఉమ్.
ఒరే ఒరే ఒరే. సో మొత్తానికైతే మాకు వీడియో దీనికి ఇక్కడ ఒక మనిషి వచ్చినాడు. ఒరే మాట్లాడరా, నీకు చేతులంతా ఒక నిమిషం మాట్లాడరా.
ఏం మాల నాకు రాదు.
అమ్మాయి కూడా ఇంత సిగ్గుపడదు కదా ఫ్రెండ్స్, అమ్మాయిలు కూడా ఇంత అదే. అసమా అసమా ఇందాక డ్యాన్స్ చేసినావే, ఎట్టెట్టా ఎట్టెట్ట బే ఒకసారి
పాట పడుతుంది ఇప్పుడు.
డ్యాన్స్ చేసినావే, డ్యాన్స్ ఏంటి ఇట్టెట్టా అట్ట కాదు ఇట్ట అటంటే డ్యాన్స్
ముందురా.
ఏం పాట అది?
ఆడనే.
ఇట్రా
ఇందాకలా ఏదో సినిమా వచ్చిరే
ఒక్కడు
ఏయ్ వచ్చింది పులి. నీదేంది నాయనా, ఇదేంది నాయనా స్టైలిష్, ఇదేంది జోయి లోపలే పెట్టాలి నాయనా.
ఎందుకు పిలుస్తారావా?
చూడండి పొట్టి కొడుకు అంటే స్టైల్. అబ్బో ఇంతకు గుండి పెట్టినావు, ఇంతకు గుండె రే గుండి పెట్టరా, రే గుండి పెట్టరా. మనిషి సన్న స్టైలిష్గా ఉన్నాడు.
మా వంటకాలని స్టైల్లో చేస్తానేది
వండుకోవడానికి
అది కాదు,
గుడుంబ శంకర్లో.
స్టైల్ అది.
అట కాదు, వెనకల నుంచి లెగ్గొచ్చాది. ఒరే వెనకలు రబ్బర్ కాంచి లెగ్గొచ్చాది.
లే మట్లలే ఎందుకు కనబడుతున్నావు మట్లను?
ఏమైందో స్టెప్పులు ఎచ్చినట్టుంది. ఏంది మా బద్దిరా స్టెప్పులు ఎచ్చినావా? ఓ
ఎలా కట్టేసావు? రారా పొట్టాడట్రా, పాట రాసుకుందిరా.
ఇప్పుడు స్టైల్గా ఉన్నావు. ఏది చూపెట్టు. అబ్బా మీరే కానియాల్సింది, నాది అయిపోయింది. ఏం చేస్తున్నావు నువ్వు?
చెప్పులు వేసుకోపా నువ్వు, చెప్పులు వేసుకోపా.
అబ్బా అస్సాం చెప్పులు కూడా బోధించింది నాయి నాయని
ఓయమ్మ ఓయమ్మ ఏంది మీ స్టెప్పులు?
అమ్మ అసలు ఇడసలే ఆ చెప్పులు
ఓయబ్బా
ఒక చెప్పేది
ఆడేసిందో
నువ్వు పోయాకలే స్టెప్పులు. నీ స్టెప్పులతోనే అయిపోతుందిడా.
అదిగోరా
అన్ని చెప్పులు
చిన్నగా ఉన్నాయి.
నోయ్ నువ్వు సాలు ఇంకా చాలా ఎత్తులు చేస్తున్నావు నువ్వు వారిని. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ ఏంటంటే ఇది మన కోడి అనమాట. మన పెట్టెల కోసం కొత్తగా మేము కొన్నే నల్ల కోడి. కొనేది అంటే కొనేది కాదండి, వాళ్ళ అక్క బావాలు తెచ్చుకొచ్చినారు.
కొట్టేసిర్రా కొట్టేసిర్రా
కాదు కన్నెతిరి అది వాళ్ళ నుంచి సాపా నుండి
కాపాడు.
సాపా నుండి. సో కొన్ని అయితే తెచ్చేసినాం.
అర్ధ లీటర్ తిని ఎండపోయి
తర్వాత మన కోళ్ళన్నీ అక్కడ ఉండేసాయి. అదిగోండి అన్నీ దిబ్బలు మేస్తున్నాయి. ఇది మాత్రం ఇంటికాడ ఉంటుంది. గడ్డి గడ్డి బరోడ్లకి చేయాల. ఆమె చూడండి బగ్గి ఎక్కి కూర్చోంది, రెడీగా రారా అని. ఈ మందులు ఎవరికంటే నందుగానికి వడగల వేసింది ఫ్రెండ్స్, అందుకోసం యాంటీబయాటిక్ తెచ్చిన.
ఈ ఊడొచ్చింది అమ్మో తెలియకుంది.
నీకు ఊడొస్తుంది ఊడొస్తుంది. ఒకే రోజు మూడు రెండు మాడిపళ్ళు తిన్నట్టు ఫ్రెండ్స్, సేటుకు వడగల లేచింది. ఓ
సన్నగా ఏడుతున్నా కదరా.
ఏడుతావు నానా, ఎవడు చెప్పినా ఆయన? ఏ వాళ్ళకి డబ్బులు ఇచ్చావా? డబ్బులు ఇచ్చావా? గుళ్ళో పోయి ఇచ్చినాక ఇవ్వాలమ్మా. డబ్బు గుళ్ళో పోయి ఇచ్చినాక ఇద్దులే. అమ్మ రాని
నేను ఒకసారి చూడను, ఏందో పోయింది
ఏం కాదురా.
పోయింది గుళ్ళనో ఏమో.
అసమా అసమా
సర్లేదు.
కెమ్మంగుందన్నా. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గుళ్ళ నుంచి బయటకు వచ్చేసరికి పొద్దు పోయింది.
వస్తుందిలే.
పట్టుకో, గమ్మున పట్టుకో, అతికని వచ్చాను. గమ్ముకు పాలేకుంటారు మీరు ఇద్దరు.
అది కాదు, ఫైనలీ ఫైనలీ బయటకు వచ్చేసరికి అయితే పొద్దు పోయింది.
కోతులతో
అంత అల్లరోళ్ళే స్వామి నీ కొడుకులు, నీ కొడుకులు నీ బిడ్డ. ఆ.
అద్దరు నీళ్ళు.
మే ఖర్చు అయిట్రా.